కాశీ మొదటి రోజు నుండి 9 రోజులపాటు ఏం ఏం చేయాలో తెలుసుకోండి. ముందుగా వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మొదటి రోజు కార్యక్రమం. మొదటిగా మనసులో 33 కోట్ల దేవతలు, తీర్థాలతో సర్వపరివారంతో సేవింపబడుతున్న శ్రీ కాశీ విశ్వేశ్వర శరణు అనుజ్ఞ అని స్మరించుకొని మణికర్ణికా తీర్థానికి వెళ్ళాలి. దీనినే చక్ర తీర్థం అంటారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మహాదేవుని సేవలో ఇక్కడ ధన్యమైనాడు. శివుడికి పార్వతి తర్వాత ఇష్టమైనది విష్ణువే. అందుకే నారాయణీ సహాచరయ నమశివాయ అన్నారు. విష్ణు సేవా ఫలితంగా ఏర్పడిన మణికర్ణికకు గొప్పదనాన్ని ఆపాదించాడు విశ్వేశుడు. యాత్రీకులు మణికర్ణికలో స్నానం చేయాలి. బ్రాహ్మణులకు దానాలు చేయాలి. కేశఖండనం చేసుకొని మళ్లీ స్నానం చేయాలి. మహేశ్వరాదులను అర్చించి మళ్లీ స్నానం చేయాలి. అక్కడ నుండి డుండి వినాయకుడిని దర్శించి 21 గరికలను, 21 కుడుములను సమర్పించి, 21 సార్లు గుంజీలు తీసి 21 రూపాయలు దక్షిణగా సమర్పించాలి. తర్వాత అన్నపూర్ణాదేవిని సందర్శించాలి. ఆ తర్వాత విశాలాక్షి, జ్ఞానవాపి, సాక్షి గణపతులను చూడాలి. ఇది పూర్తి చేసి నివాసం చేరి భోజనం చేయాలి. రాత్రికి విశ్వనాథుడిని దర్శించాలి. ఫలాలు, పాలు ఆహారంగా గ్రహించాలి. హర సాంబ హర సాంబ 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 హర హర, హర శంభో హర శంభో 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 హర హర, మహాదేవ మహాదేవ విశ్వనాథ శివ శివ, మహాకారి మహాకారి రక్ష రక్ష హరహర అంటూ 11 సార్లు భజన చేసి నిద్రపోవాలి. రెండవ రోజు కార్యక్రమం. రెండో రోజు ఉదయానే గంగా స్నానం చేసి విశ్వేశ్వర, అన్నపూర్ణా దర్శనం చేయాలి. మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణికా ఘట్టంలో స్నానం చేయాలి. తీర్థ శ్రాద్ధం చేయాలి. 1000 సార్లు గాయత్రీ జపం చేయాలి. గురు ఉపదేశంతో శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 1000 సార్లు జపించాలి. మధ్యాహ్నం విశ్వేశుని దర్శించి సాయంత్రం కూడా మళ్లీ దర్శించాలి. రాత్రి ఫలహారం చేసి పడుకోవాలి. మూడో రోజు కార్యక్రమం. తెల్లవారక ముందే ఘాట్లో సంకల్ప స్నానం చేసి అక్కడున్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. తర్వాత దశాశ్వమేధ ఘాట్కు చేరాలి. దీనికి రుద్ర సరోవర తీర్థం అనే పేరు కూడా ఉంది. ఇక్కడ స్నానం చేసి శీతలాదేవిని దర్శించాలి. వరుణా ఘాట్కు వెళ్లి స్నానం చేసి ఆదికేశవ స్వామిని దర్శించాలి. పంచనదీ తీర్థమైన బిందు మాధవ ఘట్టంలో సంకల్ప స్నానం చేయాలి. తర్వాత బిందు మాధవ సంగమేశ్వర దర్శనం చేసుకోవాలి. మణికర్ణేశుని, సిద్ధి వినాయకుని దర్శించి పూజించాలి. అన్నపూర్ణా విశ్వేశ్వర దర్శనం కావించి నివాస స్థలం చేరి భోజనం చేయాలి. రాత్రికి పాలు, పండ్లు మాత్రమే స్వీకరించాలి. నాల్గవ రోజు ఉదయమే గంగా స్నానం, విశ్వేశ్వరుడి దర్శనం చేసి డుండి వినాయకుడిని చూసి దండపాణి అయిన కాలభైరవుని పూజించాలి. కాశీ క్షేత్ర రాజ్యాన్ని మనసులో స్మరించి ఓం కాశ్యై నమః అని 36 సార్లు అనుకోవాలి.
తర్వాత బిందు మాధవుని దర్శించాలి. గుహను, భవానీ దేవిని దర్శించాలి. తర్వాత మణికర్ణిక చేరి మట్టి లింగాన్ని పూజించి మళ్లీ అన్నపూర్ణా విశ్వేశులను దర్శించి భోజనం చేయాలి. రాత్రి నామ స్మరణ పాలు, పండ్లు ఆహారంగా తీసుకోవాలి. ఐదవ రోజు ప్రాతఃకాలమే గంగా స్నానం చేసి కేదారేశ్వరుని దర్శించి అక్కడే రుద్రాభిషేకం నిర్వహించాలి. తర్వాత తిలా భాందేశ్వర, చింతామణి గణపతిని సందర్శనం చేయాలి. దుర్గాదేవిని చూసి పొడి బియ్యం దక్షిణా సమర్పించి గవ్వలమ్మను చేరి అదే విధంగా పూజ చేయాలి. ఈమెనే కౌడీబాయి అంటారు. అన్నపూర్ణా విశ్వనాథ దర్శనం చేసి భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఆరవ రోజు సూర్యోదయానికి పూర్వమే గంగా స్నానం చేసి బ్రాహ్మణ ముత్తైదువులకు పూజ చేసి ఆశీస్సులు పొంది వైదవ్యం ఎన్ని జన్మలకైనా రాకూడదని దీవెనలు పొంది చేటల దానాన్ని చేసి బేసి సంఖ్యలో జనానికి వాయన దానాన్ని చేయాలి. వ్యాస కాశీ చేరి వ్యాసుని రామలింగేశ్వరుని శ్రీ శక్తులను దర్శించి కాశీ వచ్చి అన్నపూర్ణా విశ్వేశ్వర దర్శనం చేయాలి. తర్వాత భోజనం చేయాలి. రాత్రి సంకీర్తనతో కాలక్షేపం చేసి పాలు పండ్లను స్వీకరించాలి. ఏడవ రోజు గంగా స్నానం, నిత్య పూజ చేసి 1000 గరికలను ఏరి సిద్ధం చేసుకోవాలి. దొరక్కపోతే 108తో సరిపెట్టుకోవాలి. 21 ఉండ్రాళ్లను 108 ఎర్ర పూలతో పూజించాలి. ముగ్గురు బ్రాహ్మణ ముత్తైదువులకు భోజనం పెట్టి తాంబూలాలివ్వాలి. డుండి వినాయకుడిని అర్చించి అన్నపూర్ణాలయంలో కుంకుమ పూజ చేయించాలి. అమ్మవారికి చీరా, జాకెట్టు, పొడి బియ్యం, గాజులు సమర్పించాలి. ఇలాగే విశాలాక్షికి చేయాలి. విశ్వేశునికి అభిషేకం చేయాలి. సహస్ర పుష్పార్చన, సహస్ర బిల్వార్చన, హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలి. హరసాంబ హరసాంబ అంటూ 11 సార్లు జపం చేయాలి. ఎనిమిదో రాజు గంగాస్నానం, నిత్యపూజ తర్వాత కాల భైరవుడిని దర్శించి వడలు, పాయసం నివేదించాలి. 8 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఆ రోజంతా కాలభైరవ స్మరణతో నిష్టగా గడపాలి. 5 యతులకు, ముగ్గురు బ్రాహ్మణ స్త్రీలకు భోజనం పెట్టాలి. దక్షిణా తాంబూలం సమర్పించాలి. భోజనం చేసి రాత్రి కాలభైరవ స్మరణ చేస్తూ నిద్రపోవాలి. తొమ్మిదో రోజు గంగా స్నానం, విశ్వేశ్వర దర్శనం చేసి అన్నపూర్ణాదేవిని దర్శించి పూజించి 108 ప్రదక్షిణలు చేయాలి. జ్ఞానులైన దంపతులను పూజించి భోజనం పెట్టి దక్షిణలివ్వాలి, ఆశీస్సులు పొందాలి. రాత్రి అన్నపూర్ణాష్టం చేసి నిద్రపోవాలి. 10వ రోజు నవదిన యాత్ర పూర్తి చేసి 10వ రోజు గంగా స్నానం చేసి గంగను పూజించి సహస్రనామ పూజ చేసి అన్నపూర్ణా విశ్వేశ్వర దర్శనం చేసి తల్లిదండ్రులను, గురు దంపతులను పూజించాలి. అందరి ఆశీర్వాదాలు పొంది ఇంటికి ప్రయాణమవ్వాలి.